నమస్తే, శ్రీకృష్ణాయ నమః. అయితే మనకి ఖగోళంలో చాలా చాలా వింతలు జరుగుతూ ఉంటాయి, చాలా చాలా గ్రహాలు మారుతూ ఉంటాయి, ఆ నక్షత్రాల మీదకి మారుతూ ఉంటాయి, వాటిలో అవి మారుతూ ఉంటాయి. కొన్ని కొన్ని గ్రహాలు మనకి మారడం వల్ల, ఆ సంయోగం వల్ల మంచి మంచి ఫలితాలు ఒక్కొక్కసారి ఇస్తూ ఉంటే, ఒక్కొక్కసారి మిశ్రమ ఫలితాలు ఇస్తుంటే, మరొక్కసారి ఏం చేస్తుంటాయంటే కొంతమందికి మాత్రమే మంచి ఫలితాలు ఇస్తూ మరి కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అంటే చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి మన ఖగోళంలో ఎప్పటికప్పుడు. అయితే ఇప్పుడు మనకి ఆగస్టులో అనగా 30వ తారీఖు ఈ మంత్ ఎండింగ్లో మనకి బుధుడు సింహరాశిలోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ సింహరాశిలోకి ఈ బుధుడు సంచారం వెళ్ళడం వల్ల ఎవరెవరికి బాగుంటుందంటే, అంటే ఆల్మోస్ట్ 12 రాశుల వారికి ఏంటేంటి ఇస్తున్నాడు? ధనలాభము, వివాహ అవకాశాలు, గత కొన్ని సంవత్సరాల నుంచి నెలల నుంచి వివాహాలు అవ్వని వారికి వివాహాలు అయ్యే యోగ్యతతో పాటు ఆభరణాలు కొనుగోలు, దీంతో పాటుగా కమ్యూనికేషను, తెలివితేటలు, బుధుడు బుద్ధి ప్రదాత కదా, తెలివితేటలు, కమ్యూనికేషను, వ్యాపారంలో విశేషమైన లాభాలు రావడము, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి సమయం కాబట్టి ఇప్పుడు 29 వరకు అంటే ఆగస్టు 29 వరకు ఆ వ్యాపారం చేయాలా వద్దా, అసలు వ్యాపారం నాకు సెట్ అవుతుందా లేదా, ఇలాగ మదన పడుతూ ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ బుధుడు వచ్చేసి ఏం చేస్తున్నాడు, వ్యాపారాలకు మంచి లాభాలు ఇస్తానండహో అంటూ మంచి అవకాశాన్ని తీసుకొచ్చిస్తున్నాడు అనమాట. దీన్ని మనం ఉపయోగించుకోవడంలోనే ఇబ్బంది అంతే తప్ప వాళ్ళు గ్రహాలు ఇచ్చేవన్నీ ఇస్తూనే ఉంటాయి. అయితే వ్యాపారం చేస్తున్న వాళ్ళకి విశేషమైన వృద్ధి లాభం రావడము, వ్యాపార అభివృద్ధి రావడము, లాభాలు రావడము, విస్తరణకు అవకాశాలు రావడము, ఇలాగా మంచి మంచి మార్పులు తీసుకొస్తున్నాడు. తర్వాత దీంతో పాటు కమ్యూనికేషన్ అంటే మీడియా రంగంలో ఉన్న వాళ్లకు, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, చలనచిత్ర అంటే టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇలాగా కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన అవకాశాలు, పారితోషికాలు, ఆ తర్వాత మంచి పేరు ప్రఖ్యాతలు ఇలాగా బుధుడు ఇవ్వబోతున్నాడు అన్నమాట. ఇలాగా మన బుధగ్రహము ఇవ్వబోతోంది. అయితే దీంతో పాటు సూర్యుడు కూడా సింహరాశిలోనే ఉండడం వల్ల బుధుడు సూర్యుడు ఇంకా విశేషమైన అనుగ్రహం అండి ఇది. ఈ రెండు అత్యంత పవర్ఫుల్ గ్రహాలు కాబట్టి ఇంకా ఎక్కువగా అంటే బంగారానికి మంచి సువాసన వస్తే ఎలా ఉంటుంది, అలాగుంటుంది అనమాట. అయితే ఈ అనుగ్రహం వల్ల బుధుడు తెలివితేటలు, ధనలాభాలు ఇవన్నీ ఇస్తుంటే ఈ సూర్యగ్రహము రవిగ్రహం ఏమిస్తుంది, శక్తిని, పదవులను, రాజయోగాలను కూడా కలిగిస్తుంది. దీంతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నాడు. అయితే ఈ బుధుడు కంబస్ట్ అవ్వడం వల్ల బుధుడు శక్తి కొంత ఈ కొంత మేరకు, మరీ ఎక్కువ శాతం కాకుండా కొంత మేరకు తగ్గే అవకాశం కనబడుతుంది. అది అందరికీ కాదు. గోచార రీత్యా తుల, ధనస్సు మరియు కుంభరాశుల వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఫలితాలు ఇస్తున్నాడు అనమాట. అయితే మరి ఈ గోచార రీత్యా చూసినట్టయితే కనుక ఈ 12 రాశుల వాళ్ళకి బుధుడు యొక్క సింహ గోచార యోగం అన్నమాట. ఈ యోగంలో ఈ ఫలితాలు మేషరాశి వారి నుంచి 12 రాశుల వారికి ఎలా ఉంటోంది అనే అంశంలో మనం ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనేది సవివరంగా మీకు తెలియజేస్తాను. అయితే ఈ 2025 ఆగస్టు 30న బుధుడు సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ఫలితంగా మనకి మేషాది ద్వాదశ రాశుల వారికి మొత్తంగా అందరికీ ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు, మిశ్రమ ఫలితాలా లేదంటే విశేషమైన ఫలితాలా అనేది కనుక చెప్పుకున్నట్టయితే తులా, ధనస్సు, కుంభ ఈ మూడు రాశుల వారికి విశేషమైన ఫలితాలు, ధనలాభము, కుటుంబ వృద్ధి, తర్వాత ఆభరణాలు కొనుక్కోవడము, భూమి, వస్తువు, వాహనాలు కొనుక్కోవడము, తర్వాత వ్యాపార వృద్ధి, కమ్యూనికేషన్లో మంచి డెవలప్మెంట్ రావడము, ఇలాగా వివాహం కాని వారికి వివాహాలు అవ్వడము, ఇలాగ వాళ్ళు ఏదైతే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. అయితే ఇప్పుడు మేషరాశి నుంచి మనము మీనరాశి వరకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రంగానికి ఎలా ఉంటోంది అనేది సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి విద్యార్థులు చూసుకున్నట్టయితే చాలా ఒత్తిడితో కూడుకున్న, డిప్రెషన్తో కూడుకున్నటువంటి, ఏది సక్సెస్ కాలేని పరిస్థితి కనబడుతోంది. మీరు ఏ సెలక్షన్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏం చదవాలనుకున్నా, ఏ పరీక్ష రాసినా నెగిటివే వచ్చేటట్టుగా గోచరిస్తోంది. కానీ ఆ కాన్ఫిడెన్స్తో ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. ఇలాంటివి ఏవైనా కనబడితే కనుక మీ పెద్దలకి కానీ మీ గురువులకు కానీ చెప్పి వాళ్ళ సలహా తీసుకున్నట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక నెట్వర్కింగ్ ఉద్యోగం చేసిన వాళ్ళకి ఎవరైతే ఉంటారో, అంటే ఆన్లైన్ ఉద్యోగం చేసే వాళ్ళు, నెట్వర్క్ ద్వారా ఉద్యోగం చేసే వాళ్ళకి లాభాలు వస్తాయి. కానీ మిగతా ఉద్యోగస్తులకు సామాన్యమైన ఫలితాలే గోచరిస్తున్నాయి. కానీ పెద్దగా చెప్పుకునేటట్టుగా ఏది కనిపించటం లేదు. ప్రమోషన్స్ ఆగిపోవడము, ఏరియర్స్ ఆగిపోవడము, మీకు రావాల్సిన ఏవైతే ఉంటాయో ఇంక్రిమెంట్స్ కానీ బోనస్లు కానీ అవన్నీ ఆగిపోయేటట్టుగా కనిపిస్తోంది. ఈ విషయంలో నిరాశ చెందకుండా మరింత సహనం పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక కొత్తగా పెట్టిన వ్యాపారాలు లాభాల్లోకి పెడతాయి. గతంలో ఉన్న వ్యాపారాలు కొంత నత్తనడకలాగా, కొంత లేటుగా నడిచేటట్టుగా కనబడుతోంది. నిరాశ చెందకండి, దానికి సంబంధించిన ప్రత్యామ్నాయాలు వెతుక్కునే ప్రయత్నం చేయండి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక అన్ని రకాలుగా మీకు చాలా చక్కగా ఉండబోతోంది. కానీ వాతావరణ పరిస్థితుల్ని అంచనా వేసుకుంటూ మీరు పంటలను వేసుకున్నట్టయితే నష్టపోకుండా ఉండే అవకాశం కనబడుతోంది. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక అనారోగ్య సూచనలు చాలా ఎక్కువ కనబడుతున్నాయి. జీర్ణ వ్యవస్థకు సంబంధించి, కిడ్నీలకు సంబంధించి, తలకు సంబంధించి కొన్ని ఇబ్బందులు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అలాంటివి ఏవైనా ఉంటే డాక్టర్ పర్యవేక్షణకు వెళ్ళండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంది. గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న సమస్యలు ఒక కొలిక్కి వచ్చి పరిష్కారం అయ్యేటట్టుగా కూడా గోచరిస్తోంది. వివాహం కాని వారికి వివాహం అవ్వడము, ఇలా ఆగిపోయిన పనులు తిరిగి మళ్ళా ప్రారంభించేటట్టుగా ఈ సమయం ఉండబోతోంది. వృధా చేసుకోకండి. అయితే ఆ రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక గతంలో కన్నా ఇప్పుడు కొంత మీకు డీఫేమ్ అయ్యేటట్టుగాను, కొంత ఇబ్బంది పడేటట్టుగాను, మానసికంగా కావచ్చు, ధనపరంగా కావచ్చు, లేదా పేరు పరంగా కావచ్చు, కొంత ఇబ్బంది కలిగించే వాతావరణమే కనబడుతోంది. ఈ విషయంలో ఫర్దర్గా ముందుకు ఎలా వెళ్ళాలి, ఏం చెయ్యాలి అనేది యోచన చేసుకుని పెద్దవాళ్ళ సలహా తీసుకుని ముందుకెళ్ళినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందుతారు. మీకు చెప్పదగిన పరిహారము గురు సంబంధిత ఆలయాలను దర్శించుకోవడంతో పాటు అక్కడ మీ యథాశక్తి దానం కానీ, ఏదైనా పూజ కానీ, హోమం కానీ చేయించుకోవడంతో పాటుగా పసుపు రంగు వస్త్రాలను కానీ లేదా పసుపు రంగు వస్తువులను కానీ దానంగా ఇచ్చినట్టయితే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఓవరాల్గా ఈ 12 రాసుల వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నెంబర్ 1, ప్రతి బుధవారం రోజు నీలి రంగు వస్త్రాలను ధరించి మీరు ఏదైనా పని చేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే బుధుడికి అష్టోత్తర నామాలు చదవడము, బుధుడికి సంబంధించినటువంటి ఏదైనా దాన ధర్మాలు కానీ, లేదా అంటే జపాలు కానీ ఇలా మీ శక్తి అనుసారము చేసుకోవడంతో పాటు బ్రాహ్మణులకు నీలిరంగు వస్త్రాలను, ఆకుపచ్చ వస్త్రాలను, ఆహారము, పసుపు ఇవి మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చుకున్నట్టయితే ఓవరాల్గా 12 రాసుల వాళ్ళకి ఇవే వర్తిస్తాయి. ఇండివిజువల్గా రాసుల వైజు చెప్పుకునే పరిహారాలు అవి చేసుకుంటూ ఇవి కూడా చేసుకున్నట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండేందుకు, ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే పోయేందుకు అనమాట. అయితే నాలుగవది, వ్యాపార, ఉద్యోగము, పెట్టుబడులు ఇలాంటి నిర్ణయాలు ఏవైనా తీసుకునేటప్పుడు శుభ రోజులు చూసుకోండి. అంటే మంచి రోజులు ఏవైనా చూసుకొని మీ పెద్దల్ని అడగడం కానీ, లేదా జ్యోతిష పండితులను అడగడం కానీ, ఇలాంటివి ఏమైనా చూసుకొని కనుక చేసినట్టయితే, ముందుకెళ్ళినట్టయితే నెగిటివ్ లేకుండా సక్సెస్తో ముందుకెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ విషయంలో ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని అందరూ మంచిగా ఉండాలి, సక్సెస్ అవ్వాలి, అన్ని సానుకూలమైన ఫలితాలే పొందాలి అని మనసారా కోరుకుంటూ నమస్తే.